బరి కాడకు రావద్దు, బరి కాడకు రావద్దని చెప్ప, బరి కాడకు రావద్దు, బరి కాడకు రావద్దని చెప్ప. నీకేరా నా బరి కాడకు రాబా. వెళ్ళు వెళ్ళు అత్తవా.
ఆగు సరే, ఆగు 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 ఆగు, నువ్వు మర్యాదకు రా.
బరి కాడకు రావద్దు, బరి కొట్టు కాడకు రావద్దు, బరి కొట్టు కాడకు రావద్దు.
ఇగో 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 తైలు,
లాంబిడి కూడా బరి కొట్టు కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు కర్ర లాంబిడి కొడు కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు.
ఇగో ఇగో తైలు
బొచ్చుకోడు రాడు, ఆడే బొచ్చుకోడు, బొచ్చుకోడు రాడు, ఆడే బొచ్చుకోడు. అరే లక్ష్మీయోడు బొచ్చుకోడు నాకు తెలుసు అంటారా.
ముందు గీరతారు ఇప్పుడు, ముందు గీరతారు ఇప్పుడు.
అరే లక్ష్మీయోడు బొచ్చుకోడు నాకు తెలుసు అంటారా. నేను అయ్యా ఓ దొంగ లంబిడి కొడుకు నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చు. నేను అయ్యా ఓ దొంగ లంబిడి కొడుకు నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చు. నాకు తెలీదురో స్వామి ఆటేంద్ర నన్ను తెచ్చుకొచ్చిమంటావు, నాకు తెలీదురో స్వామి ఆటేంద్ర నన్ను తెచ్చుకొచ్చిమంటావు.
నేను మర్యాద చదువుతున్నా, నేను మర్యాద చదువుతున్నా.
మరే బాబాలేదు గబ్బలేదు కొత్త దాకా, మరే బాబాలేదు గబ్బలేదు కొత్త దాకా.
తెల్లగట్ల లక్ష్మి కత్తి షాపులో బొచ్చు మొత్తం దూకొచ్చావు నువ్వా?
ఎవడు నీ అమ్మ గుండు కొత్త నేను నూక్కొచ్చాను. ఎవడు ఎవడు కత్తిరి షాపులోకి వెళ్తా?
అవునయ్యా, నేను రాత్రి కూడా నేను కూడా ఇంటికి ఇచ్చాను ఆయనకి.
ఆహా, నువ్వు కూడా ఇచ్చా ఇంటికిలా? ఇంటికి నువ్వు ఇస్తే నేనేమన్నా దొంగను అనుకున్నావంటరా?
చెప్పేది నేను, లక్ష్మి వెళ్ళి పంచాయతీలో కూర్చొని ఆడుతున్నాడు.
అరే యాదవా, ఏ బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు, బొచ్చుకోడు రాడా, ఆడే బొచ్చుకోడు. నాకేం తెలుసు లక్ష్మి ఎవడు ఆడెవడు నాకేం తెలుసురా?
ఏ నాలుగు కాదు, నాలుగు గోతాలు బొచ్చు మొత్తం తీసుకుని ఆయన.
నేనేం చేసుకుంటాను రా బొచ్చు? బొచ్చు నేనేం చేసుకుంటాను రా?
నువ్వు తెల్లగట్ల ఎందుకు వెళ్ళే, ఎందుకు వెళ్ళే?
నాకేం పని రా, నేను ఎందుకు వెళ్ళాను?
లక్ష్మీ రామంటున్నాపా, పంచాయతీలో ఉన్నాడుపా.
ఏ లక్ష్మి ఆయన రమ్మర్రా, నేను ఎందుకు వస్తాను రా దగ్గరికి?
యో చెప్పేది నువ్వు, ఆయన ముసలోళ్ళకి అందరికి ఫేమస్ అక్కడ.
ఏంద్రా ఏంద్రా? ఏ ఫేమస్ అయితే అయితే ఆ లక్ష్మి ఎవడు నాకు తెలుసా?
ఏంది నువ్వు బొచ్చు ఏం తీసుకెళ్ళావా, ఏం చేసుకున్నా?
ఏ ఆ లక్ష్మి ఎవడు ఏ నాకేం తెలుసురా, ఏం చేసుకుంటాను రా బొచ్చ?
ఆయన సౌరాలకి ఎత్తున్నా అంట.
సోరాలకి ఇస్తా నేనేం చేసుకుంటాను? నేనేమన్నా అమ్ముతానా లేకపోతే ఎవరికన్నా ఇస్తానా?
ఇవన్నీ కాదు, వెళ్దాంపా.
ఏడకే ఏడకరా?
లక్ష్మి వచ్చి ఆ పంచాయతీలు కూర్చొని ఆడుతున్నాడు నువ్వు.
అరే పో, ఏ లక్ష్మి వస్తే ఏ లక్ష్మి వచ్చే అంటే పోరా.
ఏ చెప్పేది వింటావా?
ఏ ఏంద్రా అరే ఏంది
చెప్పేది 5 గంటలప్పుడు ఆ షాప్కి వెళ్ళి వెళ్ళలేదు నువ్వు?
నాకేం పని రా ఆడ షాప్కి వెళ్ళి నాకేం పని?
నువ్వు వెళ్ళలేదా? ఆ మాట ఆయన చెప్పొచ్చి, నువ్వు ఆ మాట ఆయన చెప్పొచ్చి.
నేను వెళ్ళా. ఏ నేను వెళ్ళా. ఏ ఆడికి నీకు చెప్పాలన్నంత అవసరం ఉంటా?
ఇగో నేను చెప్పేది అంటావా?
అవసరమా నీకు చెప్పాలంతను? అరే లక్ష్మీయోడో బొచ్చుకోడో నాకు తెలుసు అంటారా.
ముందు గీరతారు ఇప్పుడు, ముందు గీరతారు ఇప్పుడు.
అరే లక్ష్మీయోడో బొచ్చుకోడో నాకు తెలుసు అంటారా. ఆడు బొచ్చు ఏమైందో, ఆడు బొచ్చు అమ్ము దెంగి నీ మీద చెప్తున్నాడేమో, నాకేం తెలుసురా?
ఎంటికలు ఎంత కాస్ట్, ఎంత రేటు?
కాస్ట్ అంటే నీ ఇంటికి వెళ్ళి ఇచ్చావు కదా, నీకు ఏదో అబద్ధం చెప్పుంటారా? నాకు కడకొత్తా.
నాకు ఆపదం కాదు.
ఏంద్రా ఏంద్రా?
ఇగో ముసలో బొచ్చు ఒక గోతంలో, కుర్రోళ్ళు బొచ్చు ఒక గోతంలో వేస్తాను ఆయన.
అయితే అయితే నన్నేం నేనా నేనా నేను బొచ్చు తీసుకొచ్చానా?
4 గోతాలు తీసుకొచ్చాడు నువ్వు ఈ నెల అయ్యి.
రే నేనేం చేసుకుంటాను రా బొచ్చా?
నువ్వు అమ్ముకోనంటావు,
నేను అయ్యా ఓ దొంగ లంపిడి కొడక నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చ. నేను అయ్యా ఓ దొంగ లంపిడి కొడక నా మీద దొంగతనం వస్తున్నాడు, నాకిద్దరు బొచ్చ.
ఈ వ్యాపారం కూడా పెడతావు నువ్వు.
రే నాకే పర్రా, నేను వ్యాపారం బొచ్చ వ్యాపారం చేస్తానంటారు నేను.
ఏంది నువ్వు తీసుకురాలేదా?
ఏ యాదవా నాకే ఏ ఏంద్ర చేస్తున్నావు?
సౌరాలు అమ్ముతుంది నువ్వే వెళ్ళే?
నేను అమ్ముతున్నానా?
కాదు, ఆ బోర్లు గీరలే అమ్ముతుంది ఎలా అమ్ముతుంది
ఏ నాకేం పనిరా యాదవా, నేను చేసేది ఏంద్రా?
నువ్వు తీసుకెళ్ళదా?
ఏ నేను తీసుకెళ్ళా ఏడకే, నేను రాను.
వెళ్దాంపా లక్ష్మీ కాడ పంచాయతీకి వెళ్దాంపా అంటే నేను మర్యాద చదువుతాను.
ఏ ఏ నేను రాను పో, నేను రాను. ఏ నీ మర్యాద లేదు పోరా, నీకు మర్యాద ఉండదు పో.
నువ్వు తీసుకెళ్ళదుగా, మరి నీకెందుకు భయం?
నేను తీసుకెళ్ళా, నాకేం భయమా?
నువ్వు వాడికొచ్చి చెప్పు.
ఆడి చెప్పాలి, నీకు రావాల్సినంత బాధ్యత నాకు లేదురా.
ఇదిగా రుజువు అయింది అనుకో, నువ్వు తీసినట్టు అర్థమైందా?
ఏం చేస్తావా? ఏం చేస్తా?
కరెంట్ స్తంభాన్ని కట్టేసి నీకు ఉంది మామూలు కాదు, ఆ తాడు పెట్టి కోడిగుడ్డు పెట్టి కొడతారు చదువుతారు నిన్ను.
ఏం చేస్తా? ఏ కర్ర స్తంభం రా, ఏ కర్ర స్తంభం రా? రే కోడిగుడ్లు పెట్టి కొడితే గుద్దలో కర్ర పెట్టి పుడుతున్నా వాళ్ళరేమనుకున్నారు? గుడ్లు పెట్టి కొడితే గుద్దలో కర్ర పెట్టి పుడుతున్నా వాళ్ళరేమనుకున్నారు?
ఇగో నువ్వు బూతులు కానీ తిట్టావంటే
ఏంద్రా ఎగతాలుగా ఉంది ఎగతాలు? ఆడోడు బొత్తు నాకేం పని, నీ బొత్తు నాకేం పని రా? యాదవన్నారు యాదవ.
నాకు ఇవన్నీ కదా. వెళ్దాం, నువ్వు రా ముందర వెళ్దాం రా.
నేను రారా, నేను రాను రాను.
నువ్వు రావా? నువ్వు రాకుండా బరిగొడ్లు కట్టరా చదువుతా.
ఏ బరిగొడ్డు కడగాలి బాగా, బరిగొడ్లతో నీకేం పని రా?
ఏంది నాలుగు గోతలు, నాలుగు గోతలు బొచ్చు ఏం చేసావు నువ్వు?
ఏ బరిగొడ్లతో నీకేం పని రా? నేను తీసుకోవాలా, నేను తీసుకోవాలా?
ఏం చేసావు?
ఏయ్ నాకేం పని రా, నాకేం పని?
ఇళ్ళమ్మ తిరిగి అమ్మ నువ్వేం సవరాలా? బోర్లు గేర్లు అమ్మ నువ్వేనా?
ఏ నేను అమ్ముతానేంద్రా, నేను అమ్ముతానేంద్రా?
ఏంది నువ్వు
అరే నువ్వు అమ్ముకున్నావు పోపు చెక్క అమ్మేవాడు ఉన్నట్టుండవురా.
ఇప్పుడు నీకుంద చదువుతున్నా మాడిపోయిన మొహం కూడా.
ఏంద్రా ఉందా? మాడి మీద కొడతా కొట్టు లంబిడి కొడక పోటుకే చేస్తావు. మాడి మీద కొడతా కొట్టు లంబిడి కొడక పోటుకే చేస్తావు. లంబిడి కొడక గొడ్డేస్తున్నారా?
గొడ్డెళ్తే ఇగో గొడ్డెళ్తే కాదు, పంచాయతీలో తీసుకురామన్నారు నిన్ను.
నా గొడ్డేస్తున్నా. నేను రాను రా, పంచాయతీ లేదు గించాయతీ లేదు పో.
10 నిమిషాలు టైం ఇచ్చారు మున్సూబు.
ఏ మూడు చూపు లేదు నాకు, గింటి చూపు లేదు పోరా రే.
ఏ ఇప్పుడు నా కోపం ఎక్కి మా జ్యోతన.
ఏ ఏంద్రా రే? ఏ కోపం ఎక్కితే ఏం చేస్తావురా? చేసుకో.
ఏంది ఆ రోడ్ల రోడ్ ఇప్పుడు లక్ష్మి ఆడుతున్నాడు.
ఎవడు ఆడోడు బొత్తు అంట, నీడు బొత్తు అంట, నేను నాకేమర్రా బొత్త? ఏడవని ఎవరు దెంగలేడు?
నాలుగు గోతలు బొచ్చు తీసుకొచ్చి నువ్వు ఇవ్వాలి ఇప్పుడు.
అరే నాకేం పని అంటే నేనేం దెంగాను బొచ్చు?
ఏంది అవి ఆగాగు, అవి ఏం చేస్తారు తెలుసా?
ఏం చేస్తారా, ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఇంటికి అందరికి సవరాలు లేకపోతే విగ్గులు పెట్టిస్తున్నారు. అవి ఫారెన్లో ఎంత రేటు తెలుసు అదే?
పెట్టుకొని నాకే పార్లర్ రేట్ అయితే నన్నేం చేయమంట?
ఇప్పుడు లక్ష్మికి ఎంత డిమాండ్ ఉంది అక్కడ పంచాయతీలో?
ఏ లక్ష్మి ఎవడు నువ్వు ఎవడు నాకేం పని రా?
నువ్వు ఇవన్నీ కాదు, నువ్వు ఆయన బొచ్చు తీసుకొచ్చి ఇస్తావా ఇవా?
ఏ నాకేం ఒరే నాకు తెలీదురా స్వామి ఆటేంద్రా నన్ను తెచ్చుకొచ్చి ఇమ్మంటావు?
ఇవా
నాకు తెలీదురా స్వామి ఆటేంద్రా నన్ను తెచ్చుకొచ్చి ఇమ్మంటావు?
నీకు తెలీదుగా?
నాకు తెలీదురా.
నువ్వు రా వెళ్దాం, నువ్వు వెళ్దాం రా కాడికి, లక్ష్మి కాడికి వెళ్దాం అని చెప్పాను మర్యాదగా.
ఏడకే ఏడకే లక్ష్మి ఆయన రమ్మను, నేను అడిగి రాను, ఆయనే రమ్మను.
నువ్వు ఎందుకు దొంగతనం చేస్తున్నా?
నేను చూసా, నువ్వు చూసావా?
అసలు ఇంటికి దొంగతనం చేస్తున్నా?
ఏ నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఎంతమంది వస్తే గోతం బొచ్చయింది ఆయనకి?
ఎంతమంది వస్తే 100 మందితో బొచ్చయిందో లేక లేదు నాకేం పని రా?
నువ్వు అసలు నీ గుండె గీరుతాను ఇప్పుడు.
ఆడు బొచ్చుని ఏ పోరా.
ఇగో ఇది చూడు, నువ్వు వెళ్తాం కదా ఆ మాట చూడు.
వెళ్తాం కాదు పోరా, వెళ్తాం కాదంటే ఏంద్రా మర్యాద చేస్తుంటే ఏంది?
ఇప్పుడు చెప్పేది నువ్వు తగిలిని అనుకో చదువుతాను, నాకు తగిలిని అనుకో పంచాయతీలో మాత్రం పెద్ద కేసు అవుతుంది ఇప్పుడు.
ఏంద్రా ఏంద్రా తగిలితే ఏం చేస్తా? ఏం చేస్తా? ఎవడో పెట్టుకోపో.
మున్సిపల్ వచ్చాడు అక్కడికి.
అరే మూడు చూపు వస్తావు, ఇంకోటి వస్తావు, లక్ష్మి వస్తావు, ఎదవి వస్తావు, పుల్ల వస్తావు, నాకేం పని రా? లేకపోతే అంకటి వస్తావు, నాకేం పని రా?
అసలు ఆ షాప్కి నీకేం పని?
ఏ నేను వెళ్తావు, నువ్వు చూసావా? నువ్వు చూసావా?
పంచాయతీలో నలుగురు చదువుతున్నారు పెద్దలు, నువ్వు వెళ్ళావని.
ఎవడో చెప్పుకున్నావు రమ్మను రా పుల్లాయి. ఎవడో చెప్పుకున్నావు రమ్మను.
ఎంటికలు ఎంత కాస్ట్?
ఒరే నాకేం పని రా?
నువ్వు ఎందుకు తీసుకెళ్ళా నువ్వు?
అరే నేనేం తీసుకోలేను రా, నాకేం పని?
ఇగో నేను చదువుతా మర్యాద, నువ్వు వచ్చి ఇస్తావా ఇవా?
ఒరే నాకు తెలీదు రా.
నువ్వు తెలియదు, వెళ్దాం పా, వెళ్దాం రా, నువ్వు వెళ్దాం రా అని చెప్పా.
ఏడికిరా ఏడికి? ఏ కర్ర లాంబిడి కొడుకు, కర్ర కర్ర లాంబిడి లాంబిడి కొడుకు, కర్ర లాంబిడి కొడుకు, కర్ర కర్ర లంబిడి కొడక, నీ బొచ్చు నా ఆడి బొచ్చు నాకేం పనిరా?
ఇగో ఇగో తైలు, ఇగో ఇగో తైలు. ఆగు ఆగు, తలకు తగిలితే
ఎవడు బొచ్చురా? తగిలితే సావు సావు.
కాదు. ఇప్పుడు ఆయన వచ్చి పంచాయతీలో చెప్పాడు మరి
ఆడోడు చెప్పాడు పుల్లాయి గోడు, నాకేం పనిరా? లేకపోతే ఆడు నువ్వు చూసావా?
నువ్వు నేను చూస్తాం కాదు, ఓ పెద్ద మనిషికి నన్ను పంపించారు.
నువ్వు చూసావా? మరి నేను దెంకొచ్చానా? అరే నేను దొంగనా? నేను దొంగనా? ఏ అరే నీ జుట్టుతో నాకే పని, నీ ఎంటుకలతో నాకే పని.
నువ్వు అసలు జుట్టు ఏం పని నీకు? ఇగో కాకులమ్మేవాడా, నీకు మర్యాద చదువుతున్నా.
ఏ రే యాదవా, యాదవ నా యాదవా, యాదవ నా యాదవ, పోరా యాదవా. నేనేమన్నా బొచ్చు దెంగే ఉన్నా లేకపోతే నీ ఏమన్నా దెంగే ఉన్నా?
ఇగో ఇగో ఏంది?
కొడతా మర్యాద కూడా వెళ్ళు లంబిడి కొడకేమనుకున్నావు?
ఇగో నువ్వు కొడతాం కాదు, పంచాయతీలో నన్ను పంపించారయ్యా.
ఏంద్రా పంపించారా?
మర్యాద నువ్వు తీసావా లేదా?
నాకు తెలీదురా, తెలీదు తెలీదు తెలీదు.
తెలీదా? ఇదే ఇదే మాట వాళ్ళు చెప్పొచ్చి.
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఆడికి నీకు చెప్పాలి అంత అవసరం రా నాకు? నా గొడ్డది పెట్టుకుని ఆడికి అవసరం నీకోసం రావాలా?
ఇప్పుడు లక్ష్మికి ఏం చెబుతా సమాధానం?
ఏం చెప్పాలి ఆడికి? ఆడు బొచ్చా నేను దెంకొచ్చానా?
కాదు, నాలుగు కాదు, ఇగో ఒక 2000 మంది గుండ్లు లేకపోతే క్రాప్ చేస్తే అంత బొచ్చు అయింది అదే.
నాకేమైనా అవసరమా? నీ బొచ్చు ఆడు బొచ్చు దెంకొచ్చాను, నాకు అవసరమా? అరే నాకు తెలియదు ఏంద్రా? 2000 3000 గుండె అంటావు, నాకే పనిరా?
ఇగో ఇవన్నీ కాదు, నువ్వు పద ఫస్ట్ పంచాయతీలో మున్సిపల్ కాడకు రావాలి నువ్వు ఇప్పుడు.
ఏంద్రా నేను రాను. ఏ మాను సూపులేదు నాకు ఈయన సూపులేదు దాంగరా.
నువ్వు సరే ఆగు, నేను వెళ్తాను.
ఏ ఏ ఏడకి బరి కొట్టు కడకరా.
నేను బరిగొడ్లకి ఇగో
ఏయ్ మర్యాద కూడా నాకు తెలియదురా అని చెప్పా.
నువ్వు 4 గోసాలు బొచ్చు తెచ్చి మర్యాదగా ఎక్కడైనా సరే తీసుకెళ్తుంది నువ్వేగా.
నేనా ఎందుకు తేవాలి? ఎందుకు తేవాలరా? ఏ ఎందుకు తేవాలి? నువ్వు చూసావా? నువ్వు చూసావా?
ఏంది నువ్వు తీసుకెళ్ళని చెబుతారు ఊర్లో వాళ్ళు.
నేను బొచ్చు ఎత్తుకెళ్తాను, నువ్వు చూసావా? ఎవడని తీసిరా? అది తీసిరా, అది తీసిరా.
నువ్వు రా మరి.
నేను రాను, నేను రాను.
బాబాయ్ నేను మర్యాద చదువుతున్నా, నేను మర్యాద చదువుతున్నా.
మర్యాద బాబాయ్ లేదు చెప్పలేదు కొత్త దాకా. మర్యాద బాబాయ్ లేదు చెప్పలేదు కొత్త దాకా. ఎవరు రాసుకెళ్ళముండా ఏంద్రా?
ఆగు ఆగు ఆగు, ఎట్టాగ పంచాయతీలో తిడతావా?
ఏ ఆగు, ఆడు లెక్క నువ్వు లెక్క.
ఎట్టాగ
ఏంది
వేస్తారు, 50,000 వేస్తారు జరిమానా.
50,000 100 వేసుకోమని ఆడు ఎవడురా నువ్వు ఎవడు రాస్తానుకా? ఆడు ఆడు నువ్వు ఎవడు రాస్తానికి?
ఇగో ఇదిగో నాకు తగి ఆగు ఆగు
రేయ్ బరికాడికి ఎంతురా? బరికాడికి ఏం పని నీకు?
ఆగు, నేను వెళ్తా, ఆగు, నేను ఆగు, నేను చెప్పేది నేను రావటం కాదు, ఆగు చెబుతా.
బరికాడికి రే రావద్దు, రే రావద్దు, రేయ్ నా
ఇగో యో
బరికాడికి రావద్దు, బరికాడికి రావద్దు, బరికాడికి రావద్దు, బరికాడికి రావద్దు అని చెప్పు నీకేరా? నా బరికాడు రాబా, వెళ్ళు వెళ్ళు
ఆగు, సరే ఆగు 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 ఆగు, నువ్వు మర్యాదకు రా.
బరికాడు బరికొట్టు కాడ రావద్దు, బరికొట్టు కాడికి రావద్దు, బరికొట్టు కాడికి రావద్దు.
యో ఇగో ఇగో ఎందుకు కొడుతున్నావు నన్ను?
రాముడు కూడా బరికొట్టు ఎందుకు వస్తున్నా? బరికొట్టు కాడికి ఎందుకు వస్తారా?
నువ్వు పంచాయతీలో రావా?
రాను రాను.
రాకుండా వెళ్తావు నువ్వా?
పో, ఏం చేస్తా చేసుకో.
కాదు, ఇప్పుడు నీ వ్యాపారం 2 లక్షల రూపాయలు అయిపోతే అప్పుడు అడుగు.
ఏ ఏంద్రా చిటికేస్తున్నావు ఏంద్రా?
నిన్ను 2 లక్షల రూపాయలు అయిపోతే అప్పుడు చదువుతా నీకు.
రా, రెండు కాదు, నీ దిక్కుంటే అక్కడ చెప్పుకో.
సర్రా, నువ్వు పంచాయతీ కాడ రాయాలప్పా.
రా, ఏం చేస్తావురా? రా రా, నేను రాను, నేను రాను.
నువ్వు రాయలో రా. ఏంది నువ్వు రాకుండా వెళ్ళి సరే, నేను చెబుతున్నా కదా, రేపొద్దు నీ బరిగొడ్లు కూడా తిరగవు ఊర్లో.
ఏం చేస్తావు? ఏం చేస్తావురా? బరిగొట్టు
అది తగలని నేను ఎట్ట ఇగో నేను ఎస్ఐ కాడికి తీసుకెళ్ళి నీ మీద కేసు పెట్టకపోతే
లంపిడి కొడుకు బరిగొడ్లు. ఏం చేస్తాడు ఎస్? ఏం చేస్తారా? ఏం చేస్తాడు ఎస్? ఏం చేస్తారా? డిఎస్పీ వస్తాంట, ఆడొస్తాంట.
ఇగో నేను చెప్పేది నేను మర్యాద చెబుతాను, నువ్వు తీసుకెళ్ళదుగా.
ఏంది మర్యాదగా? ఏ నేను తీసుకోవాలా? తీసుకోవాలా?
ఆ మాట ఆడికొచ్చి చెబుతావు మాట, అది చెప్పు పంచాయతీలో ఉన్న వాళ్ళకి.
ఎవరికి? ఆడికి చెప్పాలి, నీకు చెప్పాలి, అంత అవసరం నాకు లేదు. లేదు.
ఖచ్చితంగా నేనైతే చెబుతాను ఇప్పుడు వెళ్ళి.
చెప్పుకో చెప్పుకో.
నువ్వే తీసుకొచ్చి పంచాయతీలో ఆయన ఏం పెడతాడు ఈయన ఏం పెడతాడు, వాళ్ళు గుండు
అన్న నేను చెప్పుకో. ఏ ఆడేం పెడతాడు, నువ్వేం పెడతావు, ఇంకోటేం పెడతారు, ఇంకోటేం పెడతారు, పో చెప్పుకోరా.
వాళ్ళు కూడా గుండు గిరిచి వాళ్ళు బొచ్చు కూడా తీసుకెళ్తున్నావు అని చెబుతా నేను.
ఆడి గుండు కాదు, నీ గుండు కూడా గిరుస్తానని చెప్పు.
నేను గుండు గిరిచిందే ఉంది దాంట్లో, నువ్వు అమ్మింది.
అమ్మా తెలీదురా, మేము తీసుకోవాలా పోరా. ఏదవా
నీకు మాత్రం ఇక నీ బరిగొడ్లు కూడా అమ్మేపిస్తా ఈసారి ఖచ్చితంగా,
నా బరిగుడ్ల. ఏ బరిగుడ్లు అమ్మేస్తాడు, లంబడి కూడా పేగులు చేస్తాయి అనుకున్నాను. బరిగుడ్ల ఏ బరిగుడ్లు అమ్మేస్తాడు, లంబడి కూడా పేగులు చేస్తాయి అనుకున్నాను.
ఈసారి ఖచ్చితంగా. ఇప్పుడు నువ్వు నన్ను చంపుతావుగా?
నన్ను బా చంపేస్తా లంబడి కొడుకు, నిన్ను మర్యాద మర్యాద కూడా ఇదిగో ఉండు.
ఆగు ఆగు ఆగు, నువ్వు రాళ్ళు పెట్టి ఎందుకు కొడుతున్నావు నన్ను? ఎందుకు కొడుతున్నా?
ఎందుకు వస్తాను? ఎందుకు అడుగుతున్నా?
తగిలితే పంచాయతీలో పెట్టమంటావా?
ఎందుకు అడుగుతున్నా? పెట్టుకో పెట్టుకో.
అయ్యా నీ గురించి చెప్పాడు పంచాయతీలో
ఎవడు నా గురించి చెప్పింది? ఏమని ఏమని లక్ష్మి?
లక్ష్మయ్య.
నేను దక్కేలానా?
ఆయన ఆగు చెప్పేది, 6 నెలల నుంచి బొచ్చు మొత్తం సమకూర్చిన బొచ్చు 4 గోతలు బొచ్చు తీసుకెళ్ళని చెప్పాడు, నీ మీద చెప్పాడు.
నేను దక్కానని చెప్పాడా? ఇవన్నీ కదా లక్ష్మి నా మీద చెప్పాడా? వెళ్దాంపా వెళ్దాంపా వెళ్దాంపా, నువ్వు నేను వెనకాల వస్తాపా, గొడ్డు కట్టేసిన వస్తాపా.
పంచాయతీలో పదంపా వెళ్దాంపా రా. అంతే నీ గొడ్డు నేను మేపెత్తారా?
ఏంది నువ్వు మేపేది నా గొడ్డు? ఏంద్ర నా గొట్ట నువ్వు మేపేది?
నీ గొడ్డు నేను కాపలా పెడతా.
ఏంద్ర నువ్వు మాట్లాడేది మేపేది?
సర్రా చెప్పేది అనవసరం, చెప్పేది అనవసరం.
ఇడేంది మేస్తా నా గోసి గొడ్డు ఒకటి, ఇడేంది మేస్తా నా గోసి గొడ్డు ఒకటి.
పెద్దలందరూ వచ్చి ఉన్నారు 10 మంది.
పెద్దలే సింగలేరు పోరా.
యో నీకు ఉందో చదువుతున్నా,
యాదవ్ నా యాదవ, ఈడేందట ఆడొక పెద్ద అంట, ఈడొక లాటర్ అంట, ఈడొక టికెట్ అంట, ఈడొక బొక్కట అంట, ఈడట ఈడు ఏందో చేతంటే మేము వినాలంట, ఈ యాదవ చేస్తే నేను వినాలంట.
రోడ్ల మీద పేడలు అమ్ముకునే కూడా పేడలు తీసుకొని ఎట్టున్నా ఎట్టున్నా చెప్పు.
అరే బుడబొక్కలు పోరా రే యాదవ పోరా.
కాదు, రోడ్ల మీద సర్కస్ చేసేవాళ్ళు తీగ ఆడతారు చూసి అట్టున్నావు నువ్వు.
నేను సర్కసా? నువ్వురా కోతులాడి చెవులాగుండవరా, కొండ ముచ్చులాగుండవు, గుండె కొండ ముచ్చులాగుండవరా.
నేనా ఊర్లోకి వెళ్దామా? అడుగుదాంపా పంచాయతీలోకి వెళ్ళి.
ఎందుకు ఊర్లోకి ఊర్లోకి వెళ్తారు?
నేను అట్లా నువ్వు ఎట్టున్నా అడుగుదాం.
ఊర్లోకి వెళ్తే నీ బుడబుక్కలు వేసినంతా ఆకపడిద్ది యాదవ. ఊర్లోకి వెళ్తే నీ బుడబుక్కలు వేసినంతా ఆకపడిద్ది యాదవ.
ఇప్పుడు అడుగుదాం. ఇప్పుడు ఇవన్నీ నాకు వద్దయ్యా, లక్ష్మి వచ్చి కేసు పెడతా అంటా నీ మీద.
ఏ ఎవరు లక్ష్మి లేదు, నా బొచ్చు లేదు పోరా.
ఆ పోలీసులు ఉందా నీకు? ఇక కోడిగుడ్లు టమాటకాయలు రెడీ చేసి పెట్టుకుంటారు, సాయంత్రం కోడిగుడ్లతో కొడతారు నిన్ను.
ఎవడు కోడి గుడ్లు కాదు, టమాటకాయలు కాదు, సినిగిద్ది ఒకడికి ఏమనుకున్నారు యాదవ ఉన్నారు యాదవ సినిగిద్ది.
నువ్వు నేను చెప్పేది నేను మర్యాద ఇప్పుడు రా.
ఏంద్ర నువ్వు చెప్తే నేనేంది? రాను రాను, నా జీవితం బాగా ఏమమ్మిస్తావా?
నీ జీవితం ఇక చూడు, ఇక పప్పు చెక్క అమ్మిస్తా నీ చేతక, పప్పు చెక్కలో ఊరెంబట
పప్పు చెక్కలా నిన్ను నమ్మెచ్చే దూరా చెక్క నాయాల, చెక్క మొహం నాయాల, అరే టంగు పెట్టే మొహం నాయాల.
నువ్వు ఎందుకు కొడుతున్నావు? నువ్వు నాకు అర్థం కాలేదు. నువ్వు
రావద్దు అంటున్నాను నా దగ్గరికి. నా పని నీకు.
నువ్వు
ఎవడో బొచ్చు పోతే నన్ను అడతానికి నువ్వెందుకు వచ్చారా? నువ్వు దెంగి నా మీద దొంగతనానికి ఎత్తానికి వచ్చావంటరా. ఈ కేసా అమాయకులు మేము కదా.
4 గోతాలు. సరే నేను వెళ్ళి నువ్వే తీసేవన్నావు అని చెప్పి ఆగు,
గొడ్డుగా ఏ గొడ్డుగా ఏ గొడ్డు వీళ్ళ మీద పెడదాంలే అమాయకుళ్ళు అని వచ్చారా ఎదవా.
నేనేం చదువుతా ఉన్నా?
ఏంది నువ్వు చెప్పేదా?
ఆగు.
ఏం చేస్తా?
నేనేం చదువుతా ఉన్నా?
ఏంది నువ్వు చెప్పేదా?
ఆగు.
ఏం చేస్తా?
నేనే నాలుగు గోతలు నూకెళ్ళాను, ఏం పిక్కుంటారు పంచాయతీ వాళ్ళని చెప్తున్నారు అన్నావని నేను చెబుతా.
ఆడు నువ్వు పీక్కున్నప్పుడు చూద్దాం పోరా.
ఈ మాట చెప్పనా?
పో, పీక్కున్నప్పుడు చూద్దాం పో. ఏం పీక్కుంటారు పీక్కో.
ఇక నీకు పంచాయతీలు ఏం ఉండకుండా చేపిస్తాను ఖచ్చితంగా.
పంచాయతీలే కాదు, పంచాయతీలో ఆడు ఉండరు, నువ్వు ఉండరు, నువ్వు ఉండరు.
సరే సర్పంచ్ గారికి వెళ్తా, నేను సర్పంచ్ గారికి వెళ్తా, ఆగు.
ఏం చేస్తావు సర్పంచ్? సర్పంచ్ గారికి వెళ్తావు, సర్పంచ్ గారికి ఏం చేస్తావురా?
ఆగు.
సర్పంచ్ ఏం చేస్తావు?